జగన్మోహన్ రెడ్డి ఈ మధ్యకాలంలో గొప్పగా చెప్తుంది సిద్ధం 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 అంటూ ఒక సభ అయితే ఏర్పాటు చేస్తున్నారు కదా, ఈ సభల గురించి అసలు ఎలా చూడాలంటారు?
గత 8 ఏళ్ల నుంచి ప్రజల్ని మోసం చేస్తూనే ఉన్నారు. ప్రతిపక్ష నేతగా ఉన్నప్పటి నుంచి ప్రభుత్వానికి ప్రజలకు సంబంధించిన జీతభత్యాలు తీసుకొని ఏదైతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన వాళ్ళు ప్రతి ఒక్కళ్ళు కూడా అసెంబ్లీకి వెళ్లకుండా ఆ రోజు ప్రతిపక్ష నేతగా ఉన్నప్పుడు రాష్ట్రం మొత్తం కలియతిరిగి ప్రజల్ని మోసం చేసి చెప్పిన అబద్ధాలే చెప్పి, చెప్పిన అబద్ధాలే చెప్పి ప్రజల్ని, ప్రతి ఒక్క సామాజిక వర్గాన్ని, మహిళల్ని, యువకుల్ని అందరినీ కూడా మోసం చేసేసి అధికారంలోకి వచ్చారు. 151 ఎమ్మెల్యేలతోటి అధికారంలో వచ్చినటువంటి ముఖ్యమంత్రి గారు ఎక్కడ కూడా పరిపాలన పరంగా ఎక్కడ కూడా ఏ విషయంలో కూడా ఆయనకి రాజకీయ పరిపక్వత లేదు. మరి పెట్టుకోవడానికి 70 మంది సలహాదారులు పెట్టుకున్నారు. కోట్ల రూపాయలు ప్రజాధనాన్ని ఆ సలహాదారుల రూపంలో లూటీ చేశారు. మరి అధికారుల నుండి ఇంతమంది సలహాదారులు పెట్టుకొని కూడా ఏంటో ఆయన చేసిన పరిపాలన అంటే, ప్రజలకి అందుబాటులో ఉండాలి ముఖ్యమంత్రి అని చెప్పేసి గత ప్రభుత్వంలో కట్టినటువంటి ప్రజావేదికని కూల్చడంతో మొదలుపెట్టారు. ప్రజావేదిక 11 కోట్లు అయింది కట్టుబడి. మరి 11 కోట్ల రూపాయలు అది ఎవరి డబ్బులు? Chandrababu గారిదా? కాదు. జగన్మోహన్ రెడ్డి గారిదా? అంతకంటే కాదు. మరి ఎవరిదా డబ్బులు? ప్రభుత్వం. ప్రభుత్వం అంటే ఎవరు? ప్రజలు. మరి ప్రజల డబ్బుల్ని ఆ వర్జాన విధ్వంసంతో మొదలుపెట్టినటువంటి ఈ జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన అదే స్థాయిలో దానికి ఏమాత్రం తగ్గకుండా ప్రతి రూపంలో, ప్రతి ఒక్క మంత్రిత్వ శాఖలో కానివ్వండి, ఎక్కడ కూడా తగ్గకుండా అదే స్థాయిలో అదే రూపంలో అలాగే పయనించింది 5 ఏళ్ళు. ఎలా అయితే ప్రజావేదిక కూల్చివేశారో అదేవిధంగా రాష్ట్రానికి ప్రతి ఒక్క కార్మికుడికి అవసరమైనటువంటి భవన నిర్మాణ కార్మికులకు అవసరమైనటువంటి ఇసుక సరాసరి ప్రతి పేదవాడికి అందుబాటులో ఉండే విధంగా ఉచిత ఇసుక ఇస్తున్న ఆనాటి Chandrababu నాయుడు ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాన్ని కాదని, ఇసుక ఏదో దోపిడీ జరిగిపోయింది, ఇసుకలో ఎవరో సంపాదించుకున్నారు కోట్లు అని చెప్పేసి లేనిపోని ఆరోపణలు అబండాలు చేసి ఇసుక పాలసీ మొత్తం ఈ ప్రభుత్వం, ఈ మాఫియా చేతిలో పెట్టుకున్నారు. చేతిలో పెట్టుకొని ఏదైతే ఉచితంగా ఇవ్వాల్సిన ఇసుక ఒక ట్రాక్టర్ ఇసుక వచ్చేసి 7-8 వేలు, ఒక లారీ వచ్చేసి 6 టైర్ల లారీ అయితే 14,000, అదే 10 టైర్ లారీ అయితే 30 నుంచి 35 వేల రూపాయల దాకా అమ్ముకొని ఎవరైతే ఈ రాష్ట్రంలో ఇల్లు కట్టుకున్నారో వాళ్ళ యొక్క నడ్డి విరిచినటువంటి ఘన చరిత్ర ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారిది.
మరి కేవలం ఒక ఇల్లు కట్టేవాళ్లే కాదు, ఆ ఇల్లు కట్టడానికి కావాల్సినటువంటి చాలామంది ఈ ఇసుక పాలసీ ఇలా ఉంది, ఇంకా ప్లానింగ్ టౌన్ ఒక ఇల్లు కట్టాలంటే ప్లాన్ కావాలా, ఏది మున్సిపల్ ఏరియాలో. మరి ప్లాన్లు కావాలంటే ఇంకా ఎంత తీసుకుంటారో, లేదు వాళ్ళ పార్టీకి సంబంధించిన కార్పొరేటర్లు ఇంకా ఎంత వసూలు చేస్తారో అని చెప్పేసి వందల వేల మంది ఇళ్ళు కట్టుకోవడం, అపార్ట్మెంట్లు కట్టడం, ఏదైతే నిర్మాణ రంగం కుదేలైపోయింది ఈ రాష్ట్రంలో. అలా కుదేలైనప్పుడు దాని మీద ఆధారపడి ఉన్నటువంటి కాంట్రాక్టర్స్ కావచ్చు, బేల్దార్ మేస్త్రులు కావచ్చు, వాళ్ళ చేతి కింద పనిచేసే ఎంతోమంది రాడ్ బెండ్ మేస్త్రులు కావచ్చు, సెంటరింగ్ మేస్త్రులు కావచ్చు, పెయింటర్లు కావచ్చు, అలాగే ఈ శానిటరీ వేర్ అమ్మే షాపులు కావచ్చు, ఎలక్ట్రికల్ షాపులు సామాన్లు అమ్మేవాళ్ళు వాళ్ళు కావచ్చు, ఇసుక సిమెంట్ అమ్మేవాళ్ళు వాళ్ళు కావచ్చు, లారీ యజమానులు కావచ్చు, ఇలాగా చెప్పుకుంటూ పోతే దేవుడా దేవుడా ఎన్ని రకాలుగా చేతి పనులు చేసుకునే వాళ్ళు ఈ రాష్ట్రంలో సర్వనాశనం అయిపోయారు. ఆ తర్వాత కొద్దిగా గొప్ప వచ్చి ఇప్పుడు కొద్దిగా రేట్లు తగ్గించి ఇప్పుడు కనీసం వాళ్ళు ఒక పూట తినడానికైనా ఆ మాత్రం దొరుకుతుంది. ఇప్పుడు ఈ చెప్పిన ఈ యొక్క పని ఏదైతే చేతి వృత్తిదారులు ఉన్నారో వీళ్లే కాదు, ఇంకా అనేక రకాలుగా ప్రతి మానవుడు కూడా ఈ ప్రభుత్వం ఎప్పుడు పోతుందా, ఎప్పుడు ఓటేసి దించేద్దామా అని చెప్పేసి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలు యావత్తు కూడా సిద్ధంగా ఉన్నటువంటి ఈ సమయంలో ఇప్పుడు ఈ అధికారంలో ఉన్నటువంటి ఈ ముఖ్యమంత్రి గారు కొత్త స్లోగన్ తీసుకున్నారు, సిద్ధం అని చెప్పేసి ఒక కళ్ళు ఇలాగా పెట్టేసి ఏదో ఒక పెద్ద ఇదిలాగా చూపిస్తా జనాన్ని భయపెట్టడానికి ఏదో ఒక ప్రయత్నం చేస్తున్నారు. మీరు ఏది సిద్ధం చేసుకున్నా కూడా ప్రజలకు అవసరం లేదు, మీది ఏం సిద్ధం చేసుకుంటారో చేసుకోండి. తెలుగు రాష్ట్రంలో, ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రజలు మాత్రం ఒకదానికి ఏ ఒక్క సామాజిక వర్గం కూడా అది ఇది అని లేకుండా ప్రతి ఒక్కళ్ళు కూడా జగన్ గారి సొంత సామాజిక వర్గం వాళ్ళు కూడా మిమ్మల్ని, మీ ఎమ్మెల్యేలని, మీ ఎంపీల్ని రాష్ట్రం నుంచి సాగనంపడానికి సిద్ధంగా ఉన్నారు, సిద్ధంగా ఉన్నారు, సిద్ధంగా ఉన్నారు.
కానీ ఇక్కడ మరీ ముఖ్యంగా చూసుకోవాల్సింది ఏంటంటే జగన్మోహన్ రెడ్డి పదే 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 చెప్తుంది, నేను 124 సార్లు బటన్ నొక్కాను, నా కోసం 2 సార్లు బటన్ నొక్కండి, ఒకటి అసెంబ్లీకి ఒకటి పార్లమెంట్కి, మళ్ళీ మీ జగన్ అన్నని మీరు గెలిపించుకోండి అంటూ ఆయన హుకుం జారీ చేస్తున్నారా, లేదంటే కనుక ప్రతిభ ఓటర్లని బతిమలాడుకుంటున్నారా అని అర్థం కాని పొజిషన్ ఉంది. ఈ రెండింటిలో ఏం జరుగుతుందంటారు?
12 సార్లు బటన్ నొక్కినా, 24 సార్లు బటన్ నొక్కినా, మీరు నొక్కిన దాంట్లో మీ నిజాయితీ ఎలా ఉందంటే, నా వెంట్రుక కూడా పీకలేరు అని చెప్పేసి కర్నూలు జిల్లాలో ఒకసారి చెప్పారు. తర్వాత దేవుణ్ణే నమ్ముకున్నాను అని చెప్పేసి ఒక సభలో చెప్పారు. తర్వాత వచ్చేసి మిమ్మల్నే నమ్ముకున్నాను, మీ బిడ్డ మీ బిడ్డ అని చెప్పేసి ఇప్పుడు ఒక కొత్తగా మరొక డ్రామా మొదలుపెట్టారు. మీరు ఎన్ని డ్రామాలు ఏది ప్లే చేసినా కూడా ప్రజలు మిమ్మల్ని నమ్మే పరిస్థితి లేదు. ఒకటి చెప్తున్నాం, ఏదైతే 3,00,000 కోట్లు ఉన్న ఈ రాష్ట్ర అప్పుని 11,000 లక్షల కోట్లకు తీసుకెళ్ళిపోయారు మీరు. ఇది ఎవరు కాదన్నా ఎవరు అన్నా నిజం ఇది. మరి 3,000 లక్షల కోట్ల అప్పు ఉన్నప్పుడు ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అసెంబ్లీలో ఏ విధంగా గోలగోల చేశారు? ఆనాటి ఇవాళ ఆర్థిక మంత్రిగా ఉన్నారు, ఆనాడు ఎమ్మెల్యేగా ఉన్నారు బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి గారు. అసెంబ్లీలో ఏ విధంగా ఆ ప్రభుత్వం, Chandrababu నాయుడు గారి ప్రభుత్వాన్ని ఎగతాళి చేసి డబ్బులు మొత్తం దుర్వినియోగం చేస్తున్నారు, కదిలితే ఢిల్లీ పోతున్నారు, అప్పులు తేవటం కోసం ఢిల్లీ పోతున్నారు, ఢిల్లీ వెళ్ళినప్పుడల్లా ఒక శాల్వా కొనుక్కెళ్తారు, లేకపోతే ఒక వెంకటేశ్వర స్వామి చిత్రపటాన్ని తీసుకెళ్తారు, లేదంటే ఒక వీణను తీసుకెళ్ళి మోడీ గారికి ఇచ్చేసి డబ్బులు మొత్తం వేస్ట్ చేస్తున్నారు అని చెప్పేసి అసెంబ్లీలో ఒక రకమైన వెటకారంతో ఈ బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి మాట్లాడిన విషయాలు ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలు ఎవరు కూడా మర్చిపోరు. మరి ఇవాళ మీరు బటన్ నొక్కినప్పుడు ఎందుకు భయపడుతున్నారు? ఈ ఎమ్మెల్యేని మార్చడం ఏంది, ఎంపీని మార్చడం ఏంది, అక్కడోళ్ళు ఇక్కడ, ఇక్కడోళ్ళు అక్కడ, ఆ జిల్లా పనికిరానోడు ఈ జిల్లాకి, ఈ జిల్లా పనికిరాని సీట్ లేదని కొంతమందికి మీరు 12 సార్లు 24 సార్లు బటన్ నొక్కారు. ఏమైపోయింది మీ బటన్లోని నిజాయితీ ఏమైపోయింది? ఇవాళ ఎక్కడో పొద్దున్న ఒక వీడియో చూసా, 42,000 కోట్లు పెట్టుకొని స్థలాలు కొని ప్రజలకు ఇళ్ళు కట్టామన్నారు. సరే, మీరు ఆ డబ్బు చూపించడానికి అంత డబ్బు పెట్టి కొని ఉండొచ్చు. అది నిజంగా ఆ 42,000 కోట్లు పెట్టి మీరు కొన్నారా? దాంట్లో మీ పార్టీ వాళ్ళు దాంట్లో ఏమేం చేశారు? ఎంత పెద్ద స్కామ్ జరిగింది? ఈ స్కామ్ బయటికి రావాలంటే ఎవరేం చేయాలి అని అందరూ ఆలోచిస్తున్నారు. ఎందుకు ఇన్ని వేల కోట్లు పెట్టి కట్టిన ఇల్లు కూడా ఇవాళ నివాసయోగ్యంగా ఎక్కడా లేవు, ఎవ్వరు వెళ్ళట్లేదు. ఇప్పుడు నేను మిమ్మల్ని నమ్ముకున్నాను, మీరే నాకు గెలిపించాలి, మీరే నన్ను గెలిపించాలంటున్నారు. మీకు ఇంత చిత్తశుద్ధి ఉంటే ప్రజల్ని ఇన్ని మోసాలు ఎందుకు చేశారు మీరు? ఒకటా రెండా ఎన్ని మోసాలు చేశారు? ఏ విధంగా చూసుకున్నా కూడా ఎక్కడ కూడా మీకు ఈ ప్రజలు ఏ ఒక్కరు కూడా ఓటేసే పరిస్థితి లేదు. మిమ్మల్ని ఇంటికి పంపించడానికి పూర్తి స్థాయిలో సిద్ధంగా ఉన్నారు.
ఇప్పుడు కొత్తగా యాత్ర 2 అని సినిమా రిలీజ్ అయింది కదండి, మరి ఈ రోజు రిలీజ్ అయింది. దానికి గవర్నమెంట్ జీవో రిలీజ్ చేయటం, ముఖ్యంగా చూస్తే కలెక్టర్లకి అంగన్వాడీ వర్కర్లని సినిమాలకు వెళ్ళాలని ఆదేశాలు ఇవ్వటం కానీ, వాళ్ళకి టికెట్లు అందించే విధంగా కానీ, ప్రతి వాలంటీర్కి 10 టికెట్లు కేటాయించే విధంగా థియేటర్ల యజమానాన్ని ఆదేశించాలని కానీ, లేదంటే కనుక ప్రభుత్వ ఉద్యోగి ఎవరైనా సరే ఫ్యామిలీతో వెళ్తానంటే ఆ బుక్ చేసుకున్న టికెట్లు ముందుగా చూపిస్తే కనుక హాఫ్ డే లీవ్ ఇవ్వడానికి పర్మిషన్ ఇవ్వడానికి కానీ, ఇంత హడావుడి ఈ యాత్ర 2 సినిమా మీద ఈ ప్రభుత్వం ఎందుకు చేస్తుందంటారు? అసలు ముఖ్యంగా జీవో ఇవ్వటం వెనక మన రహస్యం ఏందనుకోవచ్చు అంటారు?
రహస్యం ఏముంది, వాళ్ళ చేతగాంతరాన్ని మరో నిదర్శనం. ఇప్పుడు వీళ్ళు చెప్తున్నారు హెలికాప్టర్లు తిరుగుతున్నారు, చెట్లు కొట్టలేస్తున్నారు, రోడ్లు పడేస్తున్నారు, కాలువలు పూర్తి చేస్తున్నారు, కరపత్రాలు ఇంటికి ఒక పుస్తకం లాగేసి పంచుతున్నారు. తెల్లారు లేస్తే సాక్షిలో వచ్చేది మొత్తం వాళ్ళ గురించి, ఆ టీవీలో వచ్చేది వాళ్ళ గురించి. అది చాలదు అన్నట్టుగా మళ్ళీ ఇప్పుడు సినిమా. ఆ సినిమాలో ఆ దళిద్రుడు ఆ రామ్ గోపాల్ వర్మ వాడు ఒక పెద్ద విలను ఈ రాష్ట్రానికి, సినిమా ఇండస్ట్రీకి సంబంధించిన వాళ్ళల్లో అతను ఒక పెద్ద విలను. ఇప్పుడు ఆ విలన్ తీసే సినిమా యాత్ర ఎప్పుడో రాజశేఖర రెడ్డి గారు చేశారు. అసలు ఆ యాత్ర సినిమాకి జగన్మోహన్ రెడ్డి గారి సంబంధం ఏంటి? ఎప్పుడో జరిగింది అది. ఇప్పుడు మీరు చెప్తున్నారు కదా ఎన్టీ రామారావు గారు చేసిన పనులు Chandrababu లేవని, మరి మీకు ఎట్లా వస్తుంది? రాజశేఖర రెడ్డి గారు కాంగ్రెస్ పార్టీలో ఉండి ఆయన ఏదో ఆ రోజు చేశారు, వెళ్ళిపోయారు. ఇవాళ మీరు ఆ సినిమా తీసి ఎలా చూపించుకుంటారు? మీ బిడ్డ మీ బిడ్డ అన్నారు. మరి రాజశేఖర రెడ్డి గారు మంచి పరిపాలన చేసి వాళ్ళు ప్రతి ఒక్క సామాజిక వర్గం ప్రతి ఒక్క ప్రాంతంలో కూడా మిమ్మల్ని అసహించుకునే పరిస్థితి ఎందుకు వచ్చింది? ఇవాళ సినిమా ఉంది, ప్రభుత్వం ఒక సినిమా విషయంలో ప్రభుత్వానికి సంబంధించి ఒక సిఎస్, గవర్నమెంట్ సిఎస్, ప్రజలకి మేలు చేసే జీవోలు ఇవ్వాల్సిన సిఎస్ ఇవాళ ప్రభుత్వ ఉద్యోగస్తులకి మీరు సినిమా చూడండి, మీ ప్రభుత్వ తరపున సెలవులు ఇస్తాము, మీకు డబ్బులు ఇస్తాము అని చెప్పేసి ఎక్కడ ఈ వాలంటీర్ కార్డు నుంచి కూడా సచివాలయ ఉద్యోగస్తుల కాడ నుంచి ప్రతి ఒక్క ప్రభుత్వ ఉద్యోగుల్ని బత్తీలాడుకున్నటువంటి పరిస్థితి చూస్తున్నాం. ఎందుకు ఇంత దిగజారిపోయిన రాజకీయాలు చేస్తున్నారు? మీరు నొక్కిన బటన్ ఉందన్నారు, మీరు మేలు చేశారన్నారు, రాజశేఖర రెడ్డి గారి కంటే బాగా పరిపాలన చేశామన్నారు. మరి ఇవన్నీ ఉన్నప్పుడు మీరు ఒక సినిమా ఒక 4 రోజులు ఆడిద్దో, 10 రోజులు ఆడిద్దో, నెల రోజులు ఆడిద్దో, మరి ఒక సినిమా గురించి ఆ సినిమాలో నిజంగా వాస్తవాలు ఉంటే ప్రజలే చూస్తారు కదా. ఇప్పుడు రిలీజ్ అవుతున్న సినిమాలన్నిటికీ మీరు జీవోలు ఇచ్చి మీరు డబ్బులు ఇస్తే ప్రజలు చూస్తున్నారా? లేదు కదా. మరి అట్లాగే ఈ సినిమాని కూడా సినిమాలా చూడండి. దీనికి సెలవులు ఇవ్వటం, డబ్బులు ఇవ్వటం, జీవోలు ఇవ్వటం, వాలంటీర్లకి డబ్బులు ఇస్తామని చెప్పటం, అందరికి ఉద్యోగస్తులకి డబ్బులు ఇవ్వటం, సెలవులు ఇవ్వటం, ఇంతటి దౌర్భాగ్యమైనటువంటి సిచ్యువేషన్, ఈ పరిస్థితులు ఏ రాష్ట్రంలో కూడా లేవు. ఇంత దిగజారు రాజకీయాలు చేస్తున్నారంటే ఈ యొక్క ప్రభుత్వంలోని అధికారులు కూడా నిజంగా మీరు రాజ్యాంగం మీద ప్రమాణం చేసి అధికారులుగా నియమించబడతారు కాబట్టి రాజ్యాంగం ఏదైతే మీ హక్కులు ఉంటాయో, ఒక గవర్నమెంట్ ఎంప్లాయీ అంటే మీకు ప్రతిదానికి కూడా కొన్ని పరిధులు ఉంటాయి, కొన్ని హద్దులు ఉంటాయి. ఎవరైనా సరే రాజకీయ నాయకులు తప్పుడు నిర్ణయాలు తీసుకున్నప్పుడు దాన్ని ఆపే హక్కు అధికారులకు ఉంటుంది. అది రాజ్యాంగం మీకు కల్పించిన హక్కు. కాబట్టి మీరు అన్నింటినీ కూడా మర్చిపోయి స్వామి భక్తి కోసం, స్వామి భక్తిలో తరించడం కోసం ఇలాంటి జీవోలు ఇవ్వటం, ఇలాంటి ప్రజాధనాన్ని ప్రభుత్వ రూపంలో ఈ వర్జాన్ని దుర్వినియోగం చేయడం, ఏ విధంగా చూసుకున్నా కూడా ఇది ఏమైనా చర్య. ప్రజలు ఎవరు కూడా దీన్ని హర్షించరు.